Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So నిన్న అంటే ఏప్రిల్ 27న తిరుపతిలోని శ్రీనివాసపురంలో మినీ థియేటర్లో మనలో ఒక్కడు మూవీ టైటిల్ లాంచ్ జరిగిందండి. ఇది ఒక సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ అనమాట. డైరెక్టర్ వచ్చేసి గణేష్ పూజారి గారు, పాతికేళ్ళ కుర్రాడండి, చిచ్చరపిడుగు ఈ అబ్బాయి. అండ్ ఇలా చేసిన వారు లీడ్ రోలు రాపూర్ లోకేష్ గారు, లిఖిత గారు అండ్ శైలజ గారు. షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మిగతా వర్క్ ఉందండి. ఆ వర్క్ అయిపోయినాక రిలీజ్ అవుతుంది థియేటర్లోనే ఈ మూవీని. అండ్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి ఇది, క్రైమ్ థ్రిల్లర్ ఇది. స్టోరీ మటుకు చాలా బాగా వచ్చింది. అండ్ ఇది యాక్ట్ చేసిన వాళ్ళు మంచి యాక్టింగ్ ఇచ్చారు పర్ఫార్మెన్స్లో. అండ్ రిలీజ్ కాబోతుంది థియేటర్లోనే. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ మూవీ డైరెక్టరు గణేష్ పూజారి అనే పాతికేళ్ళ కుర్రాడు. ఇంతవరకు ఎన్నో మూవీలు చూసానండి, షార్ట్ ఫిల్మ్స్ యూట్యూబ్లో ఉన్నాయి. అతని టేకింగ్ చాలా బాగుంటాయండి. డైరెక్షన్ మటుకు ప్రతి ఒక్క ఆర్టిస్ట్ అతను బాగా రాబడతాడు. యాక్టింగ్ విషయంలో మటుకు నన్ను కూడా బాగా లాగానమాట. ఎక్సలెంట్ 2లో నాకు ఇస్తారు అవకాశము, చేశాను. సో నో కాంప్రమైజ్ అనమాట. చాలా బాగా తీశాడు. తీసిన అన్ని షార్ట్ ఫిల్మ్స్ అన్నీ మొత్తం యాక్షన్ మూవీస్ అనమాట. కాకి చొక్కా 1, కాకి చొక్కా 2, ఎక్సలెంట్ 1, ఎక్సలెంట్ 2, వేరే లెవెల్ ఇవన్నీ ఉన్నాయండి. ఇంకో వీడియో తీస్తాను అవి మూవీస్ గురించి. అండ్ చెప్పాలంటే మంచి టాలెంట్ ఉన్న అబ్బాయి అండి. 24 క్రాఫ్ట్స్ అబ్బాయికి మంచి టాలెంట్ ఉంది. అండ్ ఎవరైనా నిర్మాతలు ఈ అబ్బాయికి అవకాశం ఇస్తే టాలీవుడ్లో అబ్బాయి ఒక రేంజ్లో ఉంటారనమాట. చెప్పాలంటే ఇండస్ట్రీకి సెకండ్ పూరి జగన్నాథ్ అనమాట. నేను ఎప్పుడే చెప్పాను అబ్బాయికి, తప్పకుండా నువ్వు పూరి జగన్నాథ్ లెవెల్లో ఉంటావు అని చెప్పాను నేను. ఎందుకంటే టేకింగ్ మటుకు ఎక్సలెంట్ అండి. నేనైతే ఫిదా అయిపోయిన అబ్బాయి టేకింగ్ మటుకు చాలా బాగుంటుంది టేకింగ్ మటుకు. సో ఈ అబ్బాయికి ఫ్యూచర్లో మంచి అవకాశాలు వస్తాయి కన్నా టాలెంట్ నిరూపిస్తాడు. హోప్ ఈ అబ్బాయికి ఎవరైనా అవకాశం ఇస్తే మటుకు. ఆల్రెడీ ఒక సినిమా తీసినాడు అబ్బాయి. అండ్ ఇది కూడా షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మిగతా వర్క్ ఉందండి. రిలీజ్ చేస్తారు థియేటర్లోనే ఇంకా ఆఫ్టర్ జూన్లో జూలైలో అన్నారు. అండ్ ఇది వచ్చేసి ఇది ఒక suspense crime thriller movie. Movie అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా చేసిన చాలా మంది బాగా చేశారండి యాక్టర్స్ అందరూ. అండ్ గణేష్ పూజారి అనే అబ్బాయి ఇండస్ట్రీకి వెళ్తే మటుకు ఇండస్ట్రీలో మరో పూరి జగన్నాథ్ అవుతాడనమాట. అందరూ చెప్పాము తప్పకుండా అవుతాడని. సో ఇతని డెడికేషన్ కానీ ఇతని హార్డ్ వర్క్ కానీ చాలా బాగుంటాయండి. ఎక్కడ కాంప్రమైజ్ కాడు. వర్క్ అయిపోయే వరకు అతను అట్నే ఉంటాడనమాట. మొత్తము వర్క్ కంప్లీట్ అయ్యే వరకు అతను నో కాంప్రమైజ్. ఫుడ్ పట్టించుకోడు, నిద్ర పట్టించుకోడు అనమాట. అతనికి పిచ్చి అనమాట, అతని ప్యాషన్ మూవీ అంటే. సో అలాంటి ప్యాషన్ ఉన్న ఈ అబ్బాయి అన్ని క్రాఫ్ట్లో మంచి టాలెంట్ ఉంది అబ్బాయికి. అండ్ ఎవరైనా ఈ అబ్బాయికి అవకాశం ఇస్తే తప్పకుండా ఇండస్ట్రీలో మరొక గొప్ప డైరెక్టర్ దొరుకుతారు అని మాకు ఎంతో నమ్మకం ఉందన్నమాట.
ఎందుకంటే దగ్గర నుంచి చూస్తాం కాబట్టి అతని డైరెక్షన్ కానీ, అతని పర్ఫార్మెన్స్ కానీ, టేకింగ్ కానీ చాలా బాగుంది. వీడియో తీస్తాను అబ్బాయి గురించి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అతను యాక్ట్ చేసిన మూవీస్ అన్నీ, డైరెక్ట్ చేసిన మూవీస్ అన్నీ ఉన్నాయండి, అది వీడియో చేస్తాను. ఇప్పుడు మనలో ఒకడు మూవీ గురించి చెప్పాలంటే ఇది ఒక సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ మూవీ అండి. సో ఇది రిలీజ్ కాబోతుంది థియేటర్లోనే 2వ జూలైలో, చూసేయండి. అండ్ మంచి యాక్ట్ చేశారండి ఇది యాక్టర్స్ అందరూ. అండ్ ఈ team మొత్తానికి నా తరపు నుంచి బెస్ట్ ఆఫ్ లక్. అండ్ ఈ మూవీ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. దీని తర్వాత మా గణేష్ పూరి గారికి ఇంకా మంచి అవకాశాలు వస్తాయని దేవుడిని కోరుకుంటున్నా. Best of luck, my dear Ganesh Puri. Please subscribe my channel. Thank you for watching my video. Please share, like and comment.